ప్రైజ్ అందరికీ. జూన్ నెల ఐదో తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా జీవాధిపతి అయిన యేసయ్య సమృద్ధిగా దీవించునుగాక. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్యజీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. యోహాను ఆరు ఇరవై ఏడు. విశ్వాసులముగా మనము ఆకలి గొనిన వారికి జీవాహారమును ఎట్లు ఇవ్వవలెనో ఎరిగి ఉండవలెను. మన ప్రభువు నష్టపడుటకు ఇష్టపడడు. యోహాను ఆరు పన్నెండు. మన సమయమును వృధా చేయకూడదను పాఠమును మనము కూడా నేర్చుకుందుముగాక. మన డబ్బు కూడా వృధా చేయకూడదు, అనవసరముగా ఖర్చు చేయకూడదు. మనము లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాము. నేను వివిధ దేశములకు ప్రయాణము చేయుటలో పది నెలలు గడుపు ఆధిక్యతను కలిగి ఉంటిని. ఆ నెలలన్నిటిలో నేను ఒక టూత్బ్రష్, రెండు టూత్పేస్టులు, ఈ మూడు వస్తువులను మాత్రమే కొంటిని. మరి దేనిని కొనుటకు దేవుడు నాకు స్వాతంత్రమునివ్వలేదు. ఎందుకనగా డబ్బును మరి ఎక్కువ ఉపయోగకరముగా వాడవచ్చును. నాకు ఏ కొరత లేకుండా దేవుడు నా అవసరతలన్నిటినీ పరలోకం నుండి తీర్చుచున్నాడు. ప్రభువు నాకు డబ్బు రూపంలో చాలా బహుమానములు ఇచ్చెను. అంతేగాక ఆ డబ్బును ఇతరులకు ఉపయోగించు ఆధిక్యతను ప్రభువు నాకు ఇచ్చెను. నేను మార్పు చెందిన ఆరంభములోనే ఈ పాఠమును నేర్చుకొంటిని. నా క్రైస్తవ జీవిత ఆరంభములో ఎవరైనాను అడిగిన ఎడల ఇవ్వవలెనని లేఖనము చెప్పుచున్నది గనుక నేను చిన్న రాగి నాణెములను జమ చేసేటి వాడను. ఒకనాడు ఒక భిక్షకుడు నా యొద్దకు వచ్చి నన్ను భిక్షమడిగాను. నేను ఒక నాణెమును అతనికి ఇవ్వదలచితిని గాని ప్రభువు ఇది నా డబ్బు, నా డబ్బు ఇచ్చుటకు నీకు అధికారం లేదనెను. నేను ఇవ్వవలెనని అనుకుంటుని కానీ ఇవ్వలేకపోతిని. అప్పుడు నేను, ప్రభువా, నేను ఆ విధముగా ఆలోచించలేదు అని చెప్పి తిని. కానీ ప్రభువు, అది నా ధనము, నేను నిన్ను క్రయము చెల్లించి కొంటిని, నీకు చెందినదంతయు నాదే, అది డబ్బైనను సమయమైనను సమస్తము నాకు చెందినదే అనేను. నేను ప్రభువును క్షమాపణ అడిగి తిని. అది ఒకవేళ చిన్న మొత్తమైనను నేను దానిని అనవసరముగా వ్యయపరచరాదని ప్రభువు నాకు బోధించెను. నీవు ఆకలి గొనినను దప్పిగొనినను నీ ధనము దేవుని చిత్త ప్రకారము ఖర్చు పెట్టుచున్నావని నిశ్చయము చేసుకొనుము. అప్పుడు నీవు ఇతరులకు ఎట్లు సహాయం చేయవలెనో తెలుసుకొందువు. అంతేగాక ఇతరులకు సహాయం చేయుటలో నీవెట్లు ఆనందించగలవో తెలుసుకొందువు. ఎంత కొద్ది మొత్తమైనప్పటికీ డబ్బు వృధా చేయకుము.
ఎందువలననగా అది నీ డబ్బు కాదు, దానిని ఖర్చు చేయక ముందు నీవు ప్రార్థించవలెను. ఆయన నీ ద్వారా నీ చుట్టూను ఉన్న వారిని తృప్తిపరచగోరుచున్నాడు గనుక ప్రతిసారి ప్రభువు జవాబిచ్చు వరకు నీవు ప్రార్థించవలెను. నీ బలము విషయంలో కూడా అంతే. నీకిష్టమైన సార్లు నిద్రించవచ్చునని నీవు చెప్పజాలవు. ప్రభువా, నేను అలసిపోతిని, నేను నిద్రించగోరుచున్నాను అని నీవు చెప్పవలెను. కానీ ఆయన అది నా శరీరము, నీది కాదు, నేను క్రయము చెల్లించి తిని అని చెప్పును. ప్రభువే నీ నిద్రను తన స్వాధీనమందుంచుకొననిమ్ము. ఆ విధముగా నీ ధనము, సమయము, బలము ద్వారా ఇతరులకు సహాయం చేయుటకు నేర్చుకొందువు. ప్రభువు ఆశీర్వదించిన యెడల చిన్న ముక్కలు కూడా ఆకలిగొనిన వారిని తృప్తిపరచు శక్తి కలిగియుండును. ఏదీను వృధా కాదు. నీవెక్కడికి వెళ్ళినను దేవుడు నీ ద్వారా పని చేయుటను చూడగలుగుదువు. మన ఎడల ఆయన ఉద్దేశము అదియే. ఇతరులకు వర్తమానం ఇచ్చుటకు మనము జీవపు మాటలు కలిగి యుందుము. ఇతరులకు సహాయం చేయుటకు దేవుని శక్తిని కలిగి యుందుము. మనం ఏమీను చెప్పకున్నను మన ఉనికి ఆశీర్వాదమును తెచ్చునదిగా ఉండగలదు. కొందరు వారి ఉనికి ద్వారా సంతోషము కలిగించువారుగా నుందురు. మన వైఖరి ఇట్లుండవలెను. ప్రభువా, ఆకలి కొనిన వీరిని తృప్తిపరచు ఆధిక్యత నిమ్ము అని ప్రార్థించుము. ఆయన తప్పక నీకు సహాయము పడును. వారు వెళ్ళనక్కరలేదు, మీరే వారికి భోజనం పెట్టుడి. మత్తయి పద్నాలుగు పదహారు. ఇక్కడ మీరే అను పదమునకు నీవు, మీరు అని అర్థము. అందరికీ వందనాలు. Thank you.